అన్నా, ఒకప్పుడు నేను లోకంలో ఎట్లా ఉండేది తెలుసా? ఆ స్పోర్ట్స్ బైక్స్, ఆ స్టైల్స్, ఆ లైఫే వేరన్నా. ఆల్కహాల్ ఎత్తిన బాటిల్ దించకుండా తాగేటోనన్నా.
అవునా?
అప్పటి నేను అసలు వేరే అన్నా. కానీ ఇప్పుడు దేవుడికి అవేవి ఇష్టం లేదని చెప్పేసి వదిలిపెట్టిన.
ఆహా. నీ పాత జీవితాన్ని బాగా మిస్ అవుతున్నట్లుంది కదా?
అంటే అలా కాదన్నా.
ఆ? మరెలా? అయినా వాటన్నిటినీ విడిచిపెట్టావని ఎవరన్నారు?
అయ్యో లేదన్నా, నిజంగా విడిచిపెట్టాను.
విడిచిపెట్టలేదు డేవిడ్, మీరు నిజంగా విడిచిపెట్టలేదు.
అయ్యో లేదన్నా, నిజంగా విడిచిపెట్టానన్నా, నమ్మండి అన్నా.
విడిచిపెట్టావు, అది భౌతికంగా, మానసికంగా కాదు. లోకాన్ని పక్కన పెట్టావు అని అనుకుంటున్నావు, కానీ లేదు, అది ఇంకా నీ మనసులోనే ఉంది. ఆ లోకం మీద ప్రేమ చావలేదు. తాగడం మానేశాను అని అనుకుంటున్నావు, కానీ పైకి మానేశావు. తాగటం మీద ఉన్నటువంటి ఇష్టం ఇంకా చావలేదు. అందుకే ఒకప్పుడు నేను ఎలా ఉండేవాడినో తెలుసా అని చాలా అతిశయంతో చెప్తున్నావు. దేవుని కోసం వీటన్నిటినీ బలవంతాన్ని విడిచిపెట్టడం కాదు, వాటిపైన ఇష్టాన్ని మూలాల్లో నుంచి చంపేసుకోగలగాలి. దేవుడు మన అంతరంగాన్ని చూస్తాడు. మనలో చాలామంది వేషధారుల వలె పైకి మంచివారిలా ప్రవర్తిస్తున్నా అంతరంగమందు కుటిలత్వాన్ని దాచుకుంటాడు. నీ హృదయ ఆలోచనల్ని కూడా దేవుడు పసిగడతాడు. ఇక్కడ నుంచి ఒక వ్యక్తి మారినప్పుడే ఆ వ్యక్తి నిజంగా మారినట్టు. ఓ దినాన ప్రతి ముసుగు తీయబడుతుంది, వాస్తవం బయటికి వస్తుంది. నిజమైన యథార్థ పరులదే పరలోకం. క్రీస్తును అంగీకరించకపోవటానికి, నామకార్థ క్రైస్తవుడిగా ఉండటానికి పెద్ద తేడా ఏం లేదు డేవిడ్.
That's true అన్న. అంతరంగంలో నుంచి మారాలి, మారుతానన్నా.